Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. డబ్బు గురించి, ఆస్తి గురించి అందరూ కూడా కావ్య మీద మాటి మాటికి పడిపోతుండడంతో ఇంకా అపర్ణ, ఇందిరాదేవి భరించలేకపోతారు. కావ్యను చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇంతకు ముందంతా రాజు ఇబ్బంది పెట్టాడు, ఆ ఇబ్బంది పోయింది అంటే ఇప్పుడు మూకుమ్మడిగా అందరూ కూడా నా కోడలి మీద పడి ఏడుస్తున్నారు అని ఇంకా అపర్ణ ఇందిరాదేవి దగ్గర బాధపడడంతో ఇందిరాదేవి ఇలా అంటుంది, అపర్ణ, వీళ్ళందరి నోళ్ళు నేను మూయిస్తాను, వీళ్ళు నోరెత్తకుండా నేను చేస్తాను అని చెప్పి ఇంకా గట్టిగా అరుస్తుంది. అందరూ కామైపోతారు. అప్పుడు ఇందిరాదేవి ఇలా అంటుంది, మీరు ఆస్తి కావ్య పేరు మీద నా భర్త రాశాడనే కదా మీరు చాలా బాధపడి ఏడుస్తున్నారు. మీ ఏడుపులు అవి ఇవి తగిలి నా భర్త కోలుకోడేమోనన్న భయం వేస్తుంది. మీకు ఒకటి చెప్తాను వినండి. నా భర్త కోలుకున్నాక ఆస్తి కాగితాలు కావ్య తీసుకొచ్చి నా భర్త చేతిలో పెడుతుంది. అప్పుడు మీకు సంతోషం కదా. ఇకనైనా కావ్య మీద పడి ఏడవడం మానేయండి. కొన్ని రోజులు ఓపిక పట్టండి. అప్పుడు నా భర్త ఎవరికి ఏ న్యాయం చేయాలో ఆయన చేస్తారు కదా. ఈ ఆస్తి మొత్తం మీద కావ్య ఒక్కతే పెత్తనం చేస్తుందని మీరందరూ అనుకుంటున్నారు. కానీ నా భర్త కోలుకున్నాక ఆ కాగితాలన్నీ నా భర్త చేతిలో పెడుతుంది కావ్య అని చెప్పి, అమ్మ కావ్య వీళ్ళందరికీ అవునని చెప్పు అని అనగానే రాజ్ కావ్య ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. తాతయ్య గారు కోలుకున్నాక ఆస్తి కాగితాలు ఆయన పాదాల దగ్గర పెట్టాలనే నాకు ఉంది. కానీ ఆ పరిస్థితి వస్తుందో లేదో తెలియదు. కాగితాలన్నీ కూడా బ్యాంకులో ఉన్నాయి. ఇప్పుడేం చేయాలి అని అనుకుంటూ ఉండగా రాజ్ మాటిస్తాడు, నానమ్మ నువ్వు చెప్పింది నిజమే. తాతయ్య కోలుకున్న మరుక్షణం ఆస్తి కాగితాలు మొత్తం మళ్ళీ తాతయ్య గారి చేతిలో కావ్య పెడుతుంది. అప్పటి వరకు దయచేసి ఎవ్వరూ నోరెత్తద్దు. ఈ విషయంలో మీరు ఇంకెవ్వరు కూడా ఎలాంటి గొడవ చేయొద్దు అని అనడంతో సరే అలాగే, జీవితాంతం కావ్య చేతిలో ఆస్తుంటుందేమో, ఇంకా మాకు అన్యాయం చేసి మా నోట్లో మట్టి కొడుతుందేమోనని ఎన్నాళ్ళు భయపడ్డాము. కానీ మళ్ళీ ఆస్తి మొత్తం పెద్దాయన చేతిలో పెడతానంటే మేం మాత్రం ఏమంటాము, ఏమి అనము. నాన్న దగ్గర నుంచి ఆస్తి ఎలా రాబట్టించుకోవాలో నాకు బాగా తెలుసు అని రుద్రాణి అంటుంది. ఇక ధాన్యలక్ష్మి కూడా నా ఆస్తి నా నేను ఎలా రాబట్టుకోవాలో నాకు కూడా తెలుసు అని అనుకొని ఇంకా ఆ గొడవ అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టి ఎవరికి వారు వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత రాజ్ కావ్య రూమ్లోకి వస్తారు. కావ్య ఇలా అంటుంది, ఏంటండి మీరు అలా ఎలా చెప్పారు? తాతయ్య గారు ఈ మధ్యలో కోలుకుంటే ఆస్తి కాగితాలు ఎలా ఇస్తారండి అని అనడంతో, ఏమో కావ్య, ఆ సమయంలో అలా చెప్పాలని చెప్పాను, అంతకు మించి నాకు ఇంక వేరే ఏ ఆప్షన్ దొరకలేదు.
అయినా తాతయ్య గారు కోలుకోవడానికి టైం పడుతుంది కదా, అంతలోపు మనం ఆస్తి కాగితాలు తీసుకొచ్చేయచ్చు అని ధీమాగా ఉంటాడు. ఇంకా ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. ఈలోపు అప్పు కూడా పెద్ద పోలీస్ ఇన్స్పెక్టర్ అయిపోతుంది. తన తెలివికి తెగువకు మామూలు పోలీస్ ఇన్స్పెక్టర్ కాకుండా ఇంకా పెద్ద పోస్టే తనకి ఇస్తారు. ఈ విషయం కనీసం కళ్యాణ్కి కూడా చెప్పదు. వీళ్ళని నేను సడన్ సర్ప్రైజ్ చేయాలి. ఇప్పుడు వీళ్ళకి చెప్పినా సంతోషించలేరు. తాతయ్య కోలుకున్న తరువాత కానీ అప్పుడు అందరం సంతోషంగా ఉంటాము. ఇప్పుడు నేను ఈ విషయం వాళ్ళకి చెప్పను. ఇప్పుడు నేను మా ఊరు వెళ్ళిపోతున్నట్టు కూడా కళ్యాణ్కి నేను చెప్పను. సర్ప్రైజ్ చేస్తాను. తన ముందు పోలీస్ యూనిఫామ్ వేసుకొని నిలబడతాను అని అనుకుంటుంది. ఇంకా తర్వాత తను పోలీస్ అయినాక అమ్మా నాన్నల్ని కలవాలి, వాళ్ళిద్దరు ఆశీర్వాదం తీసుకోవాలి అని చెప్పి ఇక అప్పు తన సొంత ఊరు బయలుదేరుతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన డాక్టర్ గారు ఫోన్ చేస్తాడు రాజ్కి. ఇక డాక్టర్ గారు, మా తాతయ్యకి ఎలా ఉంది? మీరు ఈ సమయంలో ఫోన్ చేస్తే నాకు చాలా కంగారు అనిపించింది అని చెప్పి రాజ్ అంటాడు. నిజమే రాజ్ గారు, ఎవరికైనా కంగారే. తమ మనిషి హాస్పిటల్లో ఉన్నప్పుడు వేళ కాని వేళలో ఇలాంటి ఫోన్ వస్తే ఎవరైనా కంగారు పడతారు. కానీ మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదండి అని అనగానే రాజ్ సంతోషపడతాడు. ఇంకా ఇలా చెబుతాడు డాక్టర్, మీ తాతయ్య కొంచెం కళ్ళు రెప్పలు ఆయన మూస్తున్నారు, తెరుస్తున్నారు, కొంచెం కొంచెంగా కళ్ళల్లో కదలికలు వచ్చాయి. ఇంకా అలాగే చేతులు కూడా కొంచెం కొంచెం ఆయనకి స్పర్శ తెలుస్తుంది. ఇలాగే ఒక రెండు రోజులు జరిగితే మూడో రోజు ఖచ్చితంగా ఆయన మాట్లాడచ్చు, నాలుగో రోజు లేచి కూర్చోవచ్చు. ఆయనలో తొందరగానే చాలా తేడా వచ్చింది. ఈ విషయం మీకు చెప్పాలనిపించింది. ఎందుకంటే మీరు మీ తాతయ్య గురించి పడే ఆవేదన, టెన్షన్ నాకు తెలుసు కాబట్టే ఇప్పుడు మీతో చెప్తున్నాను అని తీయటి వార్త డాక్టర్ చెప్పడంతో రాజ్ చాలా సంతోషపడిపోతాడు. ఎదురుగా ఉన్న కావ్యకు గట్టిగా ముద్దు పెట్టేస్తాడు. ఏమైందండి, ఏమైంది అని కావ్య అనడంతో తాతయ్య గారు కోలుకుంటున్నారట, కళ్ళు రెప్పలు కూడా ఆయన కదిలిస్తున్నారట, చేతులు కూడా కొంచెం కదులుతున్నాయట అని చెప్పగానే కావ్య కూడా రాజ్ని గట్టిగా ముద్దు పెట్టుకుంటుంది. ఇంకా ఇద్దరు ఇలా సంతోషంగా ఉన్న తర్వాత రాజ్ ఇలా అంటాడు, కావ్య, తాతయ్య రెండు రోజుల్లో రెండు రోజుల్లో లేచి కూర్చుంటాడు, ఆయన కోలుకుంటారు, నాకు చాలా సంతోషంగా ఉంది, గుండెల్లో ఉన్న భారమంతా దిగిపోయింది, చాలా తేలిగ్గా ఉంది, నాకెంత హ్యాపీగా ఉందో అని అనగానే కావ్య వెంటనే కృష్ణయ్య దగ్గర నిలబడి, కృష్ణయ్య నువ్వు ఉన్నావయ్యా, నువ్వు ఉన్నావు, నిన్ను నమ్మిన వాళ్ళని ఎప్పుడు నువ్వు బాధ పెట్టవు, తాత్కాలికంగా బాధపడ్డా శాశ్వతంగా నువ్వైతే సంతోషాన్నే ఇస్తావు కృష్ణయ్య, నీకు ధన్యవాదాలు అని చెప్పి కన్నీరు పెట్టుకొని కృష్ణయ్యకి ధన్యవాదాలు చెప్పుకుంటుంది. ఇంకా తరువాత రాజ్ ఇలా అంటాడు కావ్యతో, కావ్య అని మళ్ళీ డల్ అవుతాడు. ఏమైందండి, ఎందుకు డల్గా ఉన్నారు, ఇప్పుడే ఈ విషయం అందరికీ చెప్దాము అని అంటుంది. ఆగు కావ్య, తాతయ్య గారు కోలుకుంటున్నందుకు ఎంత సంతోషంగా ఉందో. తన తనకి సంబంధించిన ఆస్తి కాగితాలు మనం తనకి ఇవ్వాలి కదా, కానీ ఆ కాగితాలు ఇవ్వలేము. ఇప్పుడు దాని గురించే నాకు బాధ కలుగుతుంది అని అనగానే కావ్య, నిజమేనండి, ఎంత సంతోషపడుతున్నామో ఇప్పుడు ఆస్తి కాగితాల గురించి అంతే బాధపడుతున్నాము. తాతయ్య కోలుకున్నారు అన్న సంతోషం ఓ పక్కన, ఇంకో పక్కన ఆయన నా మీద నా మీద పెంచుకున్న ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేశాను. ఈ విషయం అందరికీ తెలుస్తుంది, తాతయ్య గారు కూడా బాధపడతారు అని కావ్య కూడా బాధపడుతుంది. ఇంకా ఆ తర్వాత కళ్యాణ్ ఇందిరాదేవికి ఫోన్ చేసి హాస్పిటల్లో జరిగిందంతా చెప్పడంతో చాలా సంతోషిస్తుంది ఇందిరాదేవి. నా భర్త కోలుకున్నాడు అన్న వార్త తెలుస్తుంటేనే గుండె సంతోషంతో ఉప్పొంగిపోతుంది. చాలా సంతోషంగా ఉంది, ఈ ఆనందం నేను మాటల్లో చెప్పలేను అని సంతోషపడిపోతుంది. అదేంటి నానమ్మ, ఇంకా అన్నయ్య చెప్పలేదా అని అంటే, రాజా చెప్పలేదు, రాజ్కి తెలుసా అని అంటుంది. అవునమ్మ అవునానమ్మ, డాక్టర్ గారు ఆల్రెడీ అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పినట్టున్నారు అని అనగానే ఇంకా ఇందిరాదేవి, అదేంటి ఇంత పెద్ద వార్త చెబితే రాజు చెప్పకుండా రూమ్లో ఏం చేస్తున్నాడో అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా అపర్ణ అందరూ కూడా సంతోషిస్తారు, ధాన్యలక్ష్మి కూడా సంతోషిస్తుంది. రుద్రాని కోలుకున్నాడు కదా, చెప్తా చెప్తా ఇంటికి రాని, ఇంటికొచ్చిన తర్వాత నాకెందుకింత అన్యాయం చేశావు, కన్న కూతురైతే ఇలాగే అన్యాయం చేసేవాడివా, ఎంతైనా నన్ను పెంచావు కదా, అందుకనే నన్ను పట్టించుకోవడం లేదు. అదే మీ కడుపును పుడితే ఇలాగే నన్ను ఓ అనాథలా వదిలేసేవాళ్ళ, చిల్లి గవ్వ కూడా ఇచ్చేవారు కాదా, ఎంతైనా మీరు పైకి మాటలే చెప్తారు కానీ చేతల్లో చూపించరు నాన్న అని నేను బాగా నిలదీసి ఎంత కాదనుకున్నా సగం ఆస్తి నా పేరు మీద రాసేటట్టు నేను చేస్తాను, నేను బాగా నటించేస్తాను అని రుద్రాని అనుకుంటుంది. ఇక తర్వాత రాజ్ రాజ్ అని అపర్ణ పిలుస్తుంది. చాలాసేపటికి కన్నీళ్లు తుడుచుకొని కిందకి వస్తారు. ఏమైంది అని రాజు అనడంతో, ఏమైంది అంటావేంట్రా, అసలు నీకేమైంది, మీ ఇద్దరు మొగుడు పిల్లలకి ఏమైంది, ఈ మధ్య పరధ్యానంగా ఉంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అని అపర్ణ అంటుంది. అది ఏం లేదు అత్తయ్య గారు, మేము పడుకున్నాం కదా అని అనడంతో, నిద్రపోవటం ఏంటి, ఇంకా టైం కూడా కాలేదు కదా, డాక్టర్ గారు ఫోన్ చేశారట, తాతయ్య గారు కోలుకుంటున్నారు కొంచెం కొంచెంగా అని. మీరు ఆ వార్త చెప్పకుండా ఎందుకు ఇంకా చెప్పలేదు? మేమందరం సంతోషిస్తాం కదా అని అపర్ణ అనడంతో రాజ్, ఆ అవును ఇప్పుడే తెలిసింది, ఇప్పుడే డాక్టర్ గారు ఫోన్ చేసి చెప్పారు అని అనగానే ఇందిరాదేవి అనుమానంగా చూస్తుంది. రాజ్ కళ్ళేంటి ఎర్రబడ్డాయి, కళ్ళు వాచిపోయాయి, కావ్యకి కూడా కళ్ళు వాచిపోయాయి అని అనుకొని ఎవరైనా సంతోషపడతారు ఇలాంటి వార్త తెలిసాక, ఏడవరు కదా, మహా అయితే ఆనంద బాష్పాలు కొంచెమే వస్తాయి కానీ కళ్ళు వాచిపోయేలాగా ఉంటాయా అని అనుమానం పడుతుంది ఇందిరాదేవి. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రెండవ రోజు ఉదయాన్నే కావ్యరాజ్ ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళి తాతయ్యని చూసొస్తాము అని చెప్పి బయలుదేరుతారు. ఇంకా కావ్య ఇలా అంటుంది, ఏవండి ఒక్కసారి నన్ను మా పుట్టినింట్లో దింపండి అని అంటుంది. ఎందుకు కావ్య అని అనగానే, ఏమో ఒక్కసారి అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది, నా కష్టం అమ్మతో చెప్పుకోవాలనిపిస్తుంది, చెప్పకపోయినా తను ఇప్పుడు నా పక్కనుంటే బాగుండనిపిస్తుంది అని కన్నీరు పెట్టుకుంటుంటే కావ్యని చూసి చిన్నపిల్లలాగా ఫీల్ అవుతాడు రాజ్. కావ్య తన తల్లిని గుర్తు చేసుకుంది అంటే తన గుండెల్లో ఎంత బాధ ఉందో అర్థమవుతుంది అని అనుకొని, సరే నిన్ను అక్కడ డ్రాప్ చేస్తాను, ఆ తర్వాత నాకు ఫోన్ చేస్తే నేను హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని అంటాడు. ఇంకా కావ్య కనకం ఇంటి దగ్గరికి వస్తుంది. రావడం రావడంతోనే అమ్మా అంటూ గట్టిగా కనకాన్ని పట్టుకొని ఏడుస్తుంది. ఇంకా కనకం, ఏమైందే, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు? ఎప్పుడు నువ్వు ఏడవడమేనా, ఎప్పుడు సంతోషంగా వస్తావే, ఏం కష్టం వచ్చిందే అని కనకమనడంతో ఇంకా కనకాన్ని పట్టుకొని ఏడుస్తూ, అమ్మా ఎందుకో నిన్ను పట్టుకోవాలనిపించింది, నీ ఒళ్ళో తల పెట్టుకొని నా బాధంతా కాసేపు నా బాధంతా తీర్చుకోవాలనిపించింది, నువ్వు నా పక్కనుంటే నాకు ధైర్యంగా ఉంటుందనిపించిందమ్మా అంటూ ఏడుస్తుంది. ఇంకా కనకం పసిగట్టేస్తుంది, నా కూతురికేదో పెద్ద కష్టమే వచ్చింది, అందుకనే ఇలా మాట్లాడుతుంది అని అనుకొని, అమ్మా కావ్య ఏమైందే అని అనగానే, అమ్మా జరిగింది ఇది, ఆయన వంద కోట్లకి ఎవరి దగ్గరో షూరిటీగా సంతకం పెట్టారు, ఆయన వంద కోట్ల కోసం మా ఆస్తి మొత్తాన్ని తీసుకున్నారు, కాగితాలన్నీ బ్యాంకులో ఉన్నాయి, తాతయ్య గారు కోలుకున్నాక ఆ పేపర్సు ఆయన చేతిలో పెట్టాలనుకున్నాము, ఆయనేమో కోలుకున్నారు, కానీ ఇప్పుడు ఆ పేపర్సు తీ బయటికి తీసుకువచ్చే అవకాశమే లేదు అని కన్నీరు పెట్టుకుంటుంది కావ్య. అమ్మా ఇది చాలా పెద్ద కష్టం, ఇది ఎవ్వరం తీర్చలేనిది, ఇది ఎంతో డబ్బుతో కూడుకున్న వ్యవహారం, ఆ దేవుడే చక్కబెట్టాలి అని చెప్పి అంటుంది కనకం. ఇంతకీ వంద కోట్ల షూరిటీ కోసం మీరు ఎన్ని కోట్ల ఆస్తి కాగితాలు తాకట్టు పెట్టారే అని అంటే చాలా ఎక్కువ కోట్ల ఆస్తే.
అని అంటుంది కావ్య. అదేంటే వంద కోట్ల షూరిటీకి సంతకం పెడితే మహా అయితే నూట ఇరవై కోట్లు నూట ముప్పై కోట్లు ఆస్తి కాగితాలు ఇస్తే సరిపోతుంది కదే. యావదాస్తికి సంబంధించిన పేపర్సు ఎవరు తీసుకున్నారే, అది కరెక్ట్ కాదనుకుంటా కదా. అంటే నాకు చదువు లేదు కదమ్మా, నేను పెద్దగా చదువుకోలేదు, నా ఆలోచనతో నేను ఇలా నేను అడుగుతున్నాను, ఇది కరెక్టో కాదో నాకు తెలీదు అని అనగానే కావ్య కూడా ఆలోచనలో పడుతుంది. ఇంకా అదే సమయానికి అదంతా బయటే నిలబడి వింటూ ఉంటుంది అప్పు. నేను పోలీస్ ఆఫీసర్ అయిన తరువాత అమ్మా నాన్నల ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చాను. వాళ్ళు నన్ను ఇలా చూస్తే వాళ్ళు చాలా సంతోషిస్తారు. నా కూతురు ఇంత పెద్ద ప్రయోజకురాలైందని ఆ క్షణంలో వాళ్ళ ఆనందమే వేరుగా ఉంటుంది అని చెప్పి వాళ్ళకి చెప్పకుండా అలా వెళ్ళి నిలబడేసరికి కావ్య చెప్పిందంతా విని షాక్ అయిపోతుంది. ఇంకా అప్పు లోపలికి అడుగు పెట్టగానే కావ్య, కనకం, కృష్ణమూర్తి అందరూ అప్పుని చూసి సంతోషపడతారు. అప్పు, నిన్నలా చూస్తుంటే మా కడుపు నిండిపోతుంది. పిల్లలు పెద్దవాళ్ళై వాళ్ళు ప్రయోజకులైనప్పుడే ఏ తల్లి తండ్రికైనా సంతోషం. ఈ సంతోషం మాటల్లో చెప్పలేనిది. చిన్నప్పుడు నువ్వు ఆఖరి కూతురిగా పుట్టినప్పుడు అందరూ మూతి విరిచారు, మళ్ళీ ఆడపిల్లే పుట్టింది ఈ కనకానికి అని అందరూ అన్నప్పుడు నా మనసు కూడా నొచ్చుకుంది. కానీ ఇప్పుడు నిన్నలా చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందో తెలుసా? ఈ సమాజానికి ఉపయోగపడే ఓ పెద్ద పోలీస్ ఆఫీసర్ని కన్నాను అని ధైర్యంగా అందరికీ చెప్పాలనిపిస్తుంది. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని అప్పుని చూసి పొంగిపోతుంది కనకం. ఇంకా అప్పు, అక్క ఏం జరిగిందో అంతా నేను విన్నాను. నేను పోలీస్ ఆఫీసర్ అయిన తర్వాత తీసుకోబోయే మొట్టమొదటి కేసు మన కుటుంబానికి సంబంధించిందే అనిపిస్తుంది. ఇది మన కుటుంబానికి సంబంధించిందే నేను డీల్ చేయడం నాకు కాస్త బాధగా అనిపిస్తుంది అని అనగానే కావ్య ఏమంటున్నావే నువ్వు అని అంటుంది. అక్క వాడెవడో చీట్ చేశాడక్క, వాడు కావాలని వంద కోట్ల ఆస్తిని వాడు షూరిటీ కింద పెట్టమని చెప్పి మీ యావదాస్తిని కావాలనే వాడు కాజేశాడు. వాణ్ణి ఎక్కడున్నా పట్టుకొచ్చి బావకాళ్ళ ముందు నీ కాళ్ళ ముందు పడేసి వాడి మోసాన్ని మీ వాడి అవినీతిని బయటపెట్టి లోపల వేస్తాను అని అనగానే, ఏంటి అప్పు ఏమంటున్నావు, వాడు మోసం చేశాడని నీకెలా తెలుస్తుంది అని అంటే, ఎంతైనా పోలీసునయ్యాను కదక్కా, మాటల్లోనే తెలిసిపోతుంది వాడు ఎంత చీట్ చేశాడో.
చెప్తాను, వాడి సంగతి చెప్తాను. నేను వాడిని తీసుకొచ్చి మీ కాళ్ళ ముందు ఇరవై నాలుగు గంటల్లో పడేస్తాను, ఇది నా సవాల్ అనుకుంటూ ఇక అప్పు బయటకు వెళ్తుంది. ఇక బయటకు వెళ్ళి వాడిని ఎంక్వైరీ చేస్తుంది. పోలీసుల సహాయంతో వాడు ఎవడో పట్టుకొని వాడిని రెండు తగిలిస్తుంది. వాడిని తగిలించి, ఏరా ఎందుకింత మోసం చేశావు, నా బావని ఎందుకింత మోసం చేశావు అని గట్టిగా నిలదీయడంతో, అయ్యో నన్ను క్షమించండి మేడం అని అంటాడు. నువ్వు క్షమించేంత చిన్న తప్పు చేశావరా, నువ్వు చేసింది ఎంత పెద్ద తప్పు, ఎందుకు ఇలా చేశావు అని అనగానే, అంటే మేడం మోసం అంటే నిజానికి పది కోట్ల ఆస్తికి షూరిటీ కింద సైన్ చేస్తే నేను వంద కోట్లని ఆయన్ని నమ్మించాను, ఆయన కూడా సరే అని అన్నారు అని అనగానే, అంటే మొత్తానికి పది కోట్లు చెల్లిస్తే సరిపోతుంది కదా అని అంటే, అవును మేడం అని అంటాడు. ఇంకా అతను తర్వాత వాడి కాలర్ పట్టుకొని తీసుకొచ్చి రాజ్కి ఫోన్ చేసి వాణ్ణి రాజ్ కాళ్ళ దగ్గర పడేస్తుంది. ఇంకా రాజ్కి క్షమాపణ చెబుతాడు అతను. నన్ను క్షమించండి సార్, పది కోట్లని వంద కోట్లని నమ్మించి మిమ్మల్ని చీట్ చేశాను అని అనగానే, ఏంటి నువ్వు చీట్ చేసావా, పది కోట్ల షూరిటీకి వంద కోట్లు పెట్టించుకున్నావా అని అంటే, అవును సార్. ఇంకా తర్వాత కావ్య, రాజ్, అప్పు ముగ్గురు కలిసి బ్యాంకుకు వెళ్ళి బ్యాంక్ మేనేజర్ని నిలదీస్తారు. కావాలనే ఇదంతా మీరు చేశారు, ఎందుకింత ఫ్రాడ్ చేశారు, వంద కోట్లని చెప్పి మా యావదాస్తికి సంబంధించిన కాగితాలు కావాలన్నారు, ఇప్పుడేమో వంద కోట్లు కాదు పది కోట్లని తేలింది, ఇది పది కోట్లని నీకు ముందే తెలుసు కదా, కావాలనే మా ఆస్తి మొత్తం మీ చేతిలో పెట్టాలనే ఇలా చేశారు కదా అని అనగానే ఇంకా అతను, క్షమించండి, మీ ఆస్తి కాగితాలు మొత్తం మీ చేతిలో పెడుతున్నాము, దయచేసి నా పేరు బయటికి తీసుకురావద్దు, నన్ను మీడియా ముందు కూడా నిలబెట్టద్దు, నా ఉద్యోగం పోతుంది, అయినా మీ ఆస్తి కాగితాలు భద్రంగానే ఉన్నాయి, మీరు ఇంత దూరం వెళ్తారని నేను అనుకోలేదు, మీ చుట్టాలమ్మాయే పెద్ద పోలీస్ ఆఫీసర్ అని మాకు ముందే తెలిస్తే మేము ఈ పని చేసేవాళ్ళం కాదు అని అనగానే రాజ్ బాగా కొడతాడు అతన్ని. ఏరా పోలీస్ ఆఫీసర్ మా వెనుక ఉంటే నువ్వు తప్పు చేయవా, ఎవరూ లేకపోతే తప్పు చేస్తావా, ఎందుకింత మోసం చేశావు, ఈ రాజుని ఎందుకు ద్రోహం చేయాలనుకున్నావు, ఎందుకింత మోసం చేశావు, నిన్ను వదలను, నిన్ను మీడియా ముందు నిలబెడతాను అని చెప్పి బయటికి లాక్కొస్తూ ఉంటే, క్షమించండి సార్, క్షమించండి, మా బ్యాంకు చాలా అప్పుల్లో ఉంది, ఆ అప్పులు కొంచెమైనా క్లియర్ అవ్వాలి అంటే బాగా డబ్బున్న వాళ్ళ కాగితాలు మాకు కావాలని అడిగారు, అందుకనే మేము పెద్ద బ్యాంకులో మీ ఆస్తికి సంబంధించిన కాగితాలు వాళ్ళకి సమర్పించాము. ఆ కాగితాల ద్వారా మాకు లోన్ తీసుకోవాలనుకున్నాము. ఆ డబ్బుతో మేము నిలదొక్కుకోవాలనుకున్నాము అని ఎంతో ప్రఖ్యాతిగాంచిన పెద్ద బ్యాంకు మేనేజరే అలా చెప్పడంతో రాజు షాక్ అవుతాడు. ఇంకా సార్, ఆ లోన్ అయితే వచ్చింది, కానీ ఆ లోన్ ఆ వాళ్ళకే ఇచ్చేసి మీ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి మీ చేతిలో పెట్టేస్తాము అని చెప్పేసి అంటాడు. ఇంకా అలాగే ఒక ఆరు గంటలు టైం అడిగి ఆ డబ్బు తీసుకువెళ్ళి అతనికి ఇచ్చేసి ఆ పెద్ద బ్యాంకులో ఇచ్చేసి ఆ డాక్యుమెంట్స్ తీసుకొని రాజుకి క్షమాపణ చెప్పి కావ్యకు క్షమాపణ చెప్పి వాళ్ళ డాక్యుమెంట్స్ వాళ్ళకి ఇచ్చేయడంతో రాజ్ కావ్య ఆ డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చేస్తారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే ఎపిసోడ్లో కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది? ఇక ఇందిరాదేవి ఆ మాట మాట ప్రకారం సీతారామయ్య కోలుకున్న తర్వాత ఆ ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం సీతారామయ్య పాదాల దగ్గర పెడుతుందా కావ్య? మరి తర్వాత ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.